ఇప్పుడు ఇద్దరు విద్యార్థులు ఉన్నారండి. ఓ తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నాడు. ఆ ఇద్దరు కొడుకుల్ని కూడా స్కూల్లో వేశారు. ఆ ఇద్దరు విద్యార్థుల్లో ఓ కొడుకునేమో ప్రైవేటు స్కూల్లో వేశాడు, ఓ కొడుకునేమో గవర్నమెంట్ స్కూల్లో వేశాడు. ఈ గవర్నమెంట్ స్కూల్లో అన్నీ ఫ్రీ, అర్థమవుతుందా? Uniform free, shoe free, books free, bag అన్నీ ఉచితం కదా. వీడికి పెట్టుబడి ఏమీ లేదు. కానీ ఈ ప్రైవేట్ స్కూల్లో వేసినటువంటి వాడికి బ్యాగ్ కొనాలి, కొన్నాడు, బుక్స్ కొనాలి, కొన్నాడు, యూనిఫామ్ కొనాలి, కొన్నాడు, వెళ్ళటానికి బస్సు ఎక్కించాలి, ఎక్కించాడు, బస్సు ఫీజు, స్కూల్ ఫీజు, అబ్బబ్బా అన్ని లక్షల లక్షలు కట్టాడండి. వీడేమో ఉచితం. సరే, సంవత్సరం అంతా అయిపోయింది. ఇప్పుడు ఏమైందంటే ఎగ్జామ్ రాసిన తర్వాత ఇద్దరూ ఫెయిల్ అయిపోయారు. ఎవడికి ఎక్కువ పనిష్మెంట్ ఉంటుందమ్మా? చెప్పండి. ఇద్దరూ ఫెయిల్ అయిపోయారు. ఇప్పుడు ఇద్దరు ఫెయిల్ అయిపోయారు. ఎవడికి ఎక్కువ పనిష్మెంట్ ఇస్తాడా నాన్న? నిజమేనంటారా? ఏరా, ఆడి ఫెయిల్ అయిపోయాడంటే అదో రకం. నీకు ఫీజు కట్టాను, ట్యూషన్ పెట్టాను, తర్వాత యూనిఫామ్ కొన్నాను, ఇన్ని వసతులు నీకు కల్పించిన తర్వాత కూడా నీవు ఫెయిల్ అయ్యావంటే అని ఎక్కువ కోపం ఉంటుంది, ఎక్కువ. ఇప్పుడు లోకస్తుడు నరకానికి పోయాడంటే అదో రకం. దేవుని సంఘములో చేర్చబడిన తర్వాత కూడా, పరిశుద్ధుల సమూహములో ఉన్న తర్వాత కూడా, ఇంత వాక్యాన్ని దేవుడు నీకు ప్రతి ఆదివారం, ప్రతి సహవాస కూడికలో, ఉపవాస కూడికలో ఇంత వాక్యాన్ని నీకు అందించిన తర్వాత కూడా, పరిశుద్ధాత్మ సహవాసం నీకున్న తర్వాత కూడా, ప్రార్థనా శక్తి నీకున్న తర్వాత కూడా, నీ కొరకు ప్రార్థించేవారు ఉన్నారు, నీకు మంచి వాక్యాన్ని అందించి నిన్ను బలపరిచేటువంటి ఇంత సహవాసం ఉన్న తర్వాత కూడా నువ్వు నరకానికి పోతే ఎంత బాధో ఆలోచన చేయండి. కాబట్టి మనము పరలోకానికి వెళ్ళటానికి నేర్చుకోవలసినటువంటి సంగతులన్నీ కూడా దేవాలయంలో నేర్చుకోవాలి. హల్లెలూయా. కాబట్టి దేవుని సంఘములో ఒక విశ్వాసిగా చేర్చబడ్డావు, మంచి విశ్వాసిగా, పరిశుద్ధులైనటువంటి వారిగా, ఉపదేశ జ్ఞానాన్ని మరువనటువంటి వారిగా, జారత్వానికి దూరంగా ఉండేటువంటి వారిగా, సంఘానికి అభ్యంతరకరంగా లేనటువంటి వారిగా, దేవుని ఆత్మ మీలో నివసించేటువంటి వారిగా. చివరిగా ఒక మాట ఏంటంటే, సంఘ క్షేమాభివృద్ధి సమస్తమును మర్యాదగా జరగనిచ్చేటువంటిగా మీరుండాలి అని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక.